దేవుడా! Full rush. చూస్తున్నారా జనాలు ఎలా ఉన్నారో?
PLS do subscribe.
Hi, hello, welcome back to our channel house fly vlogs. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏమైనా నోటిఫికేషన్స్ ఉంటే మీకు వెంటనే వస్తాయి. ఇక మన వీడియోలోకి అయితే వచ్చేస్తే, ఈరోజు నేను రథయాత్రకైతే వచ్చానండి. మహాశివరాత్రి అందరికీ తెలిసిందే కదా! మహాశివరాత్రి అంటే శివుని అతి పెద్ద పండుగ. మన దేశం మొత్తం మీదే చాలా పెద్ద పండుగ. అందరూ జాగారాలు చేస్తూ, ఉపవాసం చేస్తూ మహాశివరాత్రి చాలా స్పెషల్‌గా జరుపుకుంటారు. అలాగే మాకు దగ్గరలో ఉన్న శివాలయం అండి. ఇక్కడ రథయాత్ర చేస్తారు. ఈ రథయాత్ర చాలా బావుంటుంది. ఈ ప్రోగ్రామ్ అనేది మహాశివరాత్రి అయిపోయిన నెక్స్ట్ డే జరుగుతుంది. చూస్తున్నారు కదా! ఎద్దుల బండి మీద శివుడి పార్వతుల్ని అలా ఓ రథం మీద ఊరేగిస్తున్నారు. ఇది కాదు రథం, బ్యాక్ సైడ్ ఉన్నది ఇంకా రథం అనమాట. ఈ రథం యొక్క ప్రత్యేకత ఏంటంటే మనుషులు తాళ్ళు, మోకులు పట్టుకొని రథాన్ని లాగుతారు. అందుకే చూడటానికి కన్నులు విందుగా ఉంటుంది. చాలా స్పెషల్‌గా ఉంటుంది. చాలా బావుంటుంది కూడా. ఈ రథం లాగితే మనం అనుకున్నది జరుగుతుంది అని ఇక్కడ ప్రాంత ప్రజలు నమ్ముతారు. ఈ రోజైతే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరూ ఇక్కడే ఉంటారండి. అంత ఫేమస్ ఈ రథయాత్ర. మహాశివరాత్రి అయిపోయిన నెక్స్ట్ డే ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా! ఇదే శివాలయము. చాలా బావుంటుంది. ఈ టెంపుల్‌లో ఇంకా అన్ని దేవతామూర్తుల టెంపుల్స్ కూడా చిన్న చిన్నవి ఉంటాయి. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. జనాలు కూడా ఎంత విరివిగా వచ్చారో. ముందు రోజు నైట్ అంతా కూడా ఇక్కడ భజనలు, పాటలు జరిగాయి. ఇంకా ఇక్కడొచ్చే భక్తులందరికీ ఫుడ్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అలాగే ఎండగా ఉంటుంది కదా! మజ్జిగ కూడా ఇస్తారు. జనాలు కూడా అలాగే వస్తారండి. చాలా వస్తారు. బాగా జరుగుతుంది కూడా ఈ రథయాత్ర. సో, ఇవన్నీ ఏర్పాటు చేస్తారు. చూస్తున్నారు కదా! జనాలైతే అసలు ఆ రోజు దర్శనమే అవ్వలేదు బాబు. అంత ఫుల్ రష్‌గా ఉన్నారు. చాలా టైం పట్టింది దర్శనం అవ్వటానికి కూడా. ఇక్కడ నిర్మమహేశ్వర స్వామి వారి శివాలయం అండి. దేవస్థానం చాలా బావుంటుంది. మెడికల్ క్యాంప్స్ కూడా పెట్టారు. అంటే పెద్దవాళ్ళు అది ఏమైనా ఇబ్బంది పడతారని. ఇంకా చాలామంది ఇక్కడ ధ్వజస్తంభానికి పూజలు అవి చేస్తున్నారు. ఇంకా లోపలికి వెళ్ళలేని వారు ఏంటంటే బయట నుంచే చూసి దర్శనం చేసుకొని తరిస్తున్నారు. కొంతమంది బయట ఉన్న శివలింగానికి కొబ్బరికాయలు కొట్టి అభిషేకం చేస్తున్నారు. చూస్తున్నారు కదా! ఇంకా జనాలైతే అసలు చూడండి ఎంతమంది ఉన్నారో అసలు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇది స్టార్ట్ అవ్వటానికి ఇంకా 1 అవర్ ముందు. రథయాత్ర స్టార్ట్ అయినప్పుడైతే ఇంకా అసలు కన్నుచూపు మేర కూడా మనుషులే బాబు. అంతమంది జనాలున్నారు. చూస్తున్నారు కదా! అదే రథము. ఆ రథాన్ని చైన్లు, మోకులు పట్టుకొని రోడ్డు మీద లాగుతూ ఉంటారు. అలా ఆ ఊరంతా ఊరేగిస్తారు. చాలా బావుంటుంది.
ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. ఈ బుట్టలు ఇలా అమ్ముతున్నారు అక్కడ. నాకైతే చాలా మంచిగా అనిపించాయి. ఇంక ఈ రథం కింద సైడ్ అండి ఇది. చూడండి, అక్కడ గుర్రాలు అలా ఉన్నాయి. కింద కొబ్బరికాయలు కొడుతున్నారు. అలాగే కొంతమంది కుంభం వారులాగా నీళ్లు పోస్తారు, మా సైడ్ అలా అంటారు. ఇంకా రథం స్టార్ట్ అయ్యే ముందు ఆ అమ్మవారి దర్శనం చేసుకోవడానికి మా డిస్టిక్ ఎస్ఐ, ఏఎస్పి, ఐఏఎస్ వాళ్ళందరూ వచ్చారండి. అందుకే ఇంత హడావిడిగా ఉంది అక్కడ. ఇంకా తర్వాత స్టార్ట్ చేస్తారు ఈ ప్రోగ్రామ్ అనేది. అలాగే గుడికి ఉభయదాతలు అని అంటారు ఈ రథం యొక్క ప్రోగ్రామ్కి, వాళ్ళు వచ్చి స్టార్ట్ చేస్తారు. ఏదేమైనా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఈ ఇయర్ రథం డెకరేషన్ అయితే చాలా మంచిగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ కొంచెం ఓల్డ్ది, కొంచెం పాత రథం ఉండేది. బట్ ఈ రథము కొత్తగా పెట్టారు, ఒక 2 ఇయర్సే అవుతుంది. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. అందుకే బాగుంది, చూడటానికి కొత్తగా అనిపిస్తుంది. ఇంకా రెడీ అవుతున్నారు జనం అందరూ. మోకులు అవి పట్టుకుంటున్నారు, ఇంకా లాగటానికి సిద్ధం అవుతున్నారనమాట. ఆ ముందున్న ఇద్దరు, ఆ ఫ్రంట్ ఉన్న ఇద్దరు రథ సారకులు అంటారు కదా, సారథి సంథింగ్ వాళ్ళనమాట. అంటే ఆ ఫ్యామిలీకి చెందిన వాళ్ళు అప్పట్లో. ఈ గుడికి ఏదో ప్రత్యేకత సంథింగ్ ఉంది, నాకు పెద్దగా తెలీదు. అలాగే ఈ రథం లాగేయడం వెనక కూడా ఏదో మహిమలే ఉండుంటాయి, బట్ నాకు అంతగా తెలియదు. కానీ వాళ్ళ సాంప్రదాయ పద్ధతిలో ఆ ఫ్యామిలీస్ వాళ్ళే చేయాలి అని ఉంటాయి కదా ఏ ఊరికైనా సరే, అలా వీళ్ళనమాట. అలా కింద కొబ్బరికాయలు కొట్టి హరహర అంటూ లాగుతున్నారు. చూడండి అసలు ఎంత బాగుందో కదా ఇలా లాగుతుంటే. మీకు ఒక ఆడియో క్లిప్ కూడా ఇస్తాను. అసలు చూడండి ఎంత బాగుందో కదా. అలా ఏం జరిగిందంటే ఒక రథం కింద ఒక అతను పడిపోయారు, అందుకే ఆపేశారనమాట. అసలు పక్షులు కూడా ఎంత బాగా ఎగురుతున్నాయో బయట. అయ్యో టైం గుడ్, అతనికి ఏం కాలేదు, అందుకే అలా ఆపేశారు. మళ్ళీ స్టార్ట్ చేస్తారు. రథం కదిలిన తర్వాత అలా ఆపకూడదంట, కానీ అంత రష్లో ఎవరికి ఏమైద్దో తెలియదు కదా. పాపం ఆయన ఎలా ఏమో ఆ రథం కింద పడ్డాడు. టైం గాడ్ తనకి ఏం కాలేదు. చాలా లక్కీ అనే అని చెప్పుకోవాలి. ఎందుకంటే అంతమంది జనంలో కింద పడి తొక్కిసలాట్లు ఏదన్నా అయితే అసలు ఇంకేమన్నా ఉందా? అమ్మో! చాలా గుడ్ లక్ అనే చెప్పాలి తనకి. ఎలాగో ఒక ప్రమాదం తప్పింది. లేదంటే ఇంకా ప్రోగ్రామే ఆగిపోయేదేమో అనుకున్నాం అందరం అయితే. ఎలాగో వెంటనే చూడటం వల్ల అలా స్టాప్ చేశారు. చూస్తున్నారు కదా రథం కదులుతుంటే ఎంత బాగుందో అసలు చూడండి. లోపల ఒక పూజారి, అమ్మవారు విగ్రహము అన్నీ ఉంటాయండి. అక్కడ పూజలు చేస్తే ఎవరైనా కొబ్బరికాయలు ఇచ్చినా కూడా కొడుతూ ఉంటారు. ఇటు సైడ్ ఏంటంటే ఈ బజార్లో అందరూ జెంట్స్ లాగుతారు. వేరే సైడ్ వచ్చిన తర్వాత అక్కడ కొంచెం మెయిన్ రోడ్ దాటిన తర్వాత రష్ తక్కువగా ఉంటుంది. అప్పుడు లేడీస్ కూడా లాగొచ్చు అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో కదా.
ఫుల్ ఆఫ్ క్రౌడ్ అసలు. ఇంకా ఆ రోజు మా ఏరియా ఎమ్మెల్యే గారు వాళ్ళు కూడా వచ్చి దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. అంత ఫేమస్ ఈ రథయాత్ర. చూడండి, లోపల నుంచి అమ్మవారు ఎలా కవర్ చేశాను, బట్ మ్యాక్సిమం కనిపించడం లేదు. శివపార్వతులు, కానీ మెయిన్ అమ్మవారికి ప్రత్యేకత ఇస్తారనమాట. చూడండి ఎంత బాగుందో కదా. నేనైతే మా పిల్ల బచ్చా గ్యాంగ్తో వెళ్ళానండి, చాలా ఎంజాయ్ చేశాను. ఇంకా ఫుడ్, వాటర్ కూడా అక్కడ ప్రసాదం అవి ప్రొవైడ్ చేస్తున్నారు. అవేం పెద్దగా నాకేం అంత అనిపించలేదు, బట్ ప్రసాదం కాబట్టి కొంచెమైనా స్వీకరించాలి కాబట్టి తిన్నాను. చూడండి రథం లాగేది, మీకు ఒక ఆడియో క్లిప్ కూడా వినిపిస్తాను నేను. చూడండి ఎంత బాగుందో. ఇలాంటివి మీ ఏరియాలో కూడా ఉంటే కామెంట్ చేయండి. లేదు మీకు తెలుసుంటే మీ ఏరియాలో ఏమంటారు, లేదు ఈ రథం లాగే పండక్కి మీరు ఎవరైనా వచ్చుంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. చూడండి అలా తాళ్ళు మోకులు పట్టుకొని లాగుతారనమాట. అబ్బా కన్ను చూపు మేర జనాలే బాబోయ్. అసలు చూడండి చాలా చాలా అనిపిస్తుంది. ఇది మీకు ఆడియో క్లిప్ ఇవ్వడం కోసం ఇచ్చానండి. చూడండి ఎలా లాగుతున్నారో. ఇలాంటివి చాలా ప్రత్యేకంగా అనిపిస్తాయి, ఎందుకంటే కొంచెం పనుల సీజన్ అవి అయిపోయిన తర్వాత ఇలాంటివి పెట్టుకుంటారు సామాన్యంగా. Please do subscribe.